ఏమైంది మా హాస్టల్కి?
సడన్ గా ఒక సుడిగాలి వచ్చిపోయింది.
నీకేమైందిరా అలా ఉన్నావు?
నువ్వు బాగున్నావా?
నీ వార్డెన్ చాలా ఫాస్ట్ అనుకుంటా, నువ్వు వెకేట్ చేసే ముందే ఇంకెవరికో ఇచ్చేసినట్టుంది.
అది ఒకరు సరిపోయే రూమ్ లో ఆరుగురిని కుక్కేసే టైపు.
నువ్వు ఆగరా, అదేం కాదు, మా రూమ్ కు కొత్త అమ్మాయి వస్తుంది అంతే.
అవునేంటి సడన్ గా హాస్టల్ చేంజ్?
ఫిలిం ఆఫీసులన్నీ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లో ఉన్నాయి. రోజు వెళ్ళి రావాలంటే చచ్చిపోతున్నా. సో అందుకే దగ్గరలో ఒకటి చూసేసుకున్నా.
మీ సినిమాలు ఎక్కడుంటే నువ్వు అక్కడికి వెళ్ళిపోలేంటి?
తాగు కార్తీక్, పద వెళ్దాం. పదా.
అసలు నీకు బుద్ధుందా? ప్రొడ్యూసర్ ఆఫీసులు దూరంగా ఉన్నాయని నీ అడ్రస్ మార్చుకుంటావా? అసలు ఇంతకన్నా బెటర్ హాస్టల్ హైదరాబాద్ లో ఉందా చెప్పరా? ఏం చూస్తున్నావు అలాగా? లగేజ్ తీసుకుని లోపలికెళ్ళు.
ఏమైంది కార్తీక్ నీకు?
నేను చెప్పేది విను కదా, ఇక్కడుంటే రోజు ఇంటికొచ్చి అమ్మా చెల్లిని కలవచ్చు. ఎక్కడో దూరంగా ఉంటే అది కుదురుతుందా?
నాకు దూరం అవుతుంది.
అవసరమైతే రోజు ఇక్కడికి వచ్చి నేను ప్రొడ్యూసర్ ఆఫీసులకి తీసుకెళ్తాను, ఓకేనా?
అదేంటి బావా? బావా నువ్వు అమ్మాయిని తర్వాత చూడొచ్చు బావా. మన మేఘన కూడా వెళ్ళిపోయింది, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి బావా? వాటికి తెలిస్తే నన్ను పిసికేస్తుంది బావా.
ఇలాంటి అమ్మాయి కోసం చచ్చిపోవచ్చురా.
ఎవరు నేనా? హలో మ్యామ్, బాగున్నారా? బావా బావా బా మీ హాస్టల్ చాలా బాగుంటుందండి. ఇక్కడ మీరందరూ చాలా బాగా చూసుకుంటారు. You know, మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్ కస్తూరిబాయి గారిని చూస్తున్నట్టుంటుంది. లేడీస్ ముందు సిగరెట్ తాగకూడదు కదా. ఓకే, మా మేఘన ఇక్కడ ఉండొచ్చు కదా?
ఉండొచ్చు.
Thank you. మేఘన ఇక్కడ ఉండొచ్చండి బావా.
హలో, నెలకి ట్వంటీ థౌసండ్.
ఎస్, ట్వంటీ థౌసండ్ మా బావ ఇచ్చేస్తారు. బావ ఇచ్చేస్తావుగా?
ఇచ్చే.
బా బా బావా అతికేది బావా. బావా ఇది నా కళ్ళు కిడ్నీ అమ్మేస్తుంది బావా.
రేయ్!
వచ్చేసా వచ్చేసా. కొట్టనా దెబ్బలు కొట్టండి. అందరు కులాసైనా? నాకు ఈతల పోటీలు అంటే భలే సరదా. ఈ కుర్రాడు వయసులో ఉన్నప్పుడు మున్సిపు గారి జొన్న తోటలో రెండు పొత్తులు కాల్చేసి తినేస్తంటే వాళ్ళ కాపలావాడు ఎంటపడేవాడు. ఆడికి దొరికేస్తామేంటి మనం? పక్కనే ఉన్న పిల్లకాల్లో దూకేసి ఒకటే ఈత, భలే సరదాగా ఉండేది. స్నానాలు పేరు చెప్పి సాయంత్రాలు కుర్రాళ్ళందరూ షెడ్డీలు వేసుకుని నాయుడు గారి చెరువులో దూకి రెండు చేపలు, రెండే రెండు చేపలు అట్టుకెళ్ళిపోతే సాయంత్రానికి పులుసు అదిరిపోయేది. నాకే మూకుడు కూడా మిగిలేదు కాదు.
సార్ అవన్నీ ఇక్కడ మాట్లాడకూడదండి.
అయ్యి బాబా, మా పియ్య అన్ని మాట్లాడకూడదు అంటున్నాడయ్యా. కానీ ఇవన్నీ తప్పులేదండి. చిన్ననాటి జ్ఞాపకాలు, తీపి గుర్తులు. ఈత ఇలాంటి దగులు బాజీ పనులకే పనికొస్తుంటున్నాను నిన్నాళ్ళును. కానీ ఈ కుర్రాన్ని ఆ తట్టుకొచ్చిన కప్పు చూసిన తర్వాత ఈతలో ఇంత విషయం ఉందని అర్థమైంది. రావయ్యా శ్రీనివాస్, రా.
సార్.
వర్మ గారు రండి రండి.
నమస్తే సార్.
ఇదిగో బాగా ఇదాలి మరి.
సార్ thank you sir.
బాగా ఇది okay. సరే మరి అయితే ఓ ఐదేళ్ళ కలుస్తాను మీ అందరినీ, ఓకేనా?
భోజనానికి ఇంటికి రా శ్రీనివాస్.
ఏంటయ్య గారు?
ఈ శ్రీనివాస్ వస్తా అన్నాడు.
వస్తారులేండి, మీరు కూర్చొని తింటూ ఉండండి.
సరే కాని. ప్రియా చెప్పమ్మా, ఫోన్ చేసావా?
వర్మ గారు, మన శ్రీనివాస్ అండి, అదే బావిలో.
Sir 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 లోపల ఎగ్జామ్ జరుగుతుంది. Only for students allowed.
Students
ఏంటి సార్ లోపలికి పంపడానికి టిప్పా?
కాదండి, నా వయసుని గుర్తు చేసినందుకు ఒక చిన్న gift. Thank you.
Thank you sir.
నమస్కారం అండి వర్మ గారు.
పూజారి గారు రండి, కూర్చోండి.
పర్లేదండి. మన ఆలయంలో నిర్విఘ్నంగా తిరిగి కలశం ప్రతిష్ఠించాం స్వామి. దాని గురించి ప్రత్యేక పూజలు నిర్వర్తించాం కదా. ఆ శివానంద తీర్థులు గారు ఈ ప్రసాదం మీకు అందజేయమన్నారు.
ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః. కుమార్, ఈ ప్రసాదం హైదరాబాద్ లో అమ్మాయి గారికి చేరేటట్టు చూడు.
అయ్యగారు, అలాగయ్యా.
హైదరాబాదా? నేను అటే వెళ్తున్నాను స్వామి. అమ్మాయి గారికి ప్రసాదం నేనే స్వయంగా ఇచ్చేస్తాను.
మీకెందుకంటే పూజారి గారు శ్రమ?
ఇది శ్రమే ఉంది స్వామి, నేను వెళ్తున్నానుగా, ఇచ్చేస్తాను. ఉంటానండి.
వర్మ గారు ఏంది ఈ టైంలో ఇటు వెళ్తున్నారు? వర్మ గారు, వర్మ గారు, వర్మ గారు, స్వామి పక్కూర్లో తాగా, ఈ ఊర్లో తాగలేదు, మన ఊర్లో ఉంటా.
ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః.
అయ్యా, మిమ్మల్ని కలవడానికి ఇన్స్పెక్టర్ గారు వచ్చారు.
వస్తున్నానని చెప్పు.
నమస్తే సార్.
రండి ఇన్స్పెక్టర్, కూర్చోండి.
అది రాజయ్య చనిపోయాడు.
అయ్యో, నిన్న సాయంత్రం కూడా కలిశానే.
నిన్న రాత్రి పక్క ఊర్లో తాగి మన ఊర్లోకి రాగానే ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో ఇప్పటి వరకు ఐదు ఆత్మహత్యలు. వీళ్లలో ఎవరికీ చచ్చిపోయేంత సమస్యలు లేవు. చనిపోయే ఒక్క క్షణం ముందు కూడా ఆనందంగా గడిపిన వాళ్లే. ఈ ఐదు కేసుల్లోనూ మనకు దొరికిన ఆధారాలు రెండు. ఒకటి పిచ్చిరాతలు రాసి ఉన్న కాగితాలు, రెండు నెమలి. ఈ ఐదుగురు చనిపోయే కొన్ని నిమిషాల ముందే ఒక భయంకరమైన నెమలిని చూశారు. వాళ్ల పక్కనున్న వాళ్ళు భయపడ్డారు. వీళ్ళు
వీళ్ళు సంతోషంగా చనిపోయారా?
మీకెలా తెలుసు?
మీకెలా తెలుసో నాకు అలాగే తెలుసు ఇన్స్పెక్టర్ గారు. కేసు చేయి దాటిపోతే విషయం ఊరు దాటిపోతుంది. అది మీకు మంచిది కాదు, ఊరికి మంచిది కాదు. త్వరలోనే ఈ సమస్యకి పరిష్కారం చూడండి.
సార్, ఒక మాట చెప్పనా? ఆ స్వామికి అభిషేకం చేయించి మనం ఆగ్రహం తెప్పించాం. గోపాలం చావుతో మొదలయ్యింది. ఇది ఎవరితో ఆగుతుందో ఏమో.
ఓం గం గణపతయే నమః. బాబు, కస్తూర్బాయి ఉమెన్స్ హాస్టల్.
ఆ, ఇదేనండి.
ప్రియమ్మ గారిని పిలవా?
అలాగే అండి, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి పిలుచుకొస్తాను.
అలాగే. అలాగే అమ్మా. విఘ్నేశ్వర.
ఇంకెంతసేపు వెయిట్ చేయమంటావే? ఇంకాసేపు ఇక్కడ ఉంటే నన్ను సెంటర్లో శిలా విగ్రహం అనుకుంటారు.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా, టూ మినిట్స్.
తొందరగా వచ్చేయ్.
హే, ఓం సర్వనుభవాయ నమః. నువ్వు చాలా అదృష్టవంతుడివయ్యా. సుబ్రహ్మణ్యపురంలో కలశాన్ని తిరిగి ప్రతిష్ఠించిన తర్వాత స్వామివారికి అలంకరించిన వస్త్రం ఇది. ఇది నీ మెళ్ళో పడిందంటే నువ్వు గొప్ప యోగ జాతకుడు అయ్యా.
సుబ్రహ్మణ్యపురం కలసం పట్టం అదేగా?
అవునండి, మీకెలా తెలుసు?
కనీసం పది లక్షలు ఖర్చు పెట్టుంటారు కదా. ఊరి పేరు చెప్పుకుని మీ స్వామీజీ ఒక హోండా సిటీ కూడా కొనుక్కుని ఉంటాడు. కలసం కూలితే సిమెంట్ పెట్టి అతికిచ్చేయాలి గాని ఇలా లక్షలు తగలేయకూడదండి. ముప్పావలా కోడిపిల్లకి జబ్బు చేస్తే మూడు రూపాయలు మందు కొన్నట్టుందండి మీ వ్యవహారం. ఇప్పుడెందుకు టెన్షన్ పడుతున్నారు? ఇప్పుడేం ప్రత్యక్షమైంది? హాయ్,
ఏయ్, సుబ్రహ్మణ్యపురం గురించి నీకేం తెలుసు? ఆ రోజు కూడా ఉత్సవాలు ఇలాగే నోరు పారేసుకున్నావు. చదువుకున్న ప్రతి ఒక్కడికి దేవుని తిట్టడం ఫ్యాషన్ అయిపోయింది.
నేను చెప్పేది కొంచెం వినండి.
నువ్వు చెప్పేది నేను వినాల్సిన అవసరం లేదు. ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం అది. దాని గొప్పదనం నీలాంటి మూర్ఖులకు అర్థం కాదు. నీకు దేవుడంటే నమ్మకం లేకపోతే అది నీ కర్మ. కానీ దేవుణ్ణి నమ్మే వాళ్ళని మాత్రం అవహేళన చేయకు. సుబ్రహ్మణ్యపురం మా ఊరు. మరోసారి మా ఊరు గురించి మాట్లాడితే నిన్నేం చేస్తాను నాకే తెలీదు. ఇంకోసారి ఈ ఏరియాలో కనిపిస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.